నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి ఆలయంలో 10వ రోజు సుమారు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ, శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండల కాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా 10వ రోజు అంగరంగ వైభవంగా సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. 10వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని మాజీ సర్పంచ్ దండా ప్రభాకర్ రెడ్డి, కోటేశ్వరరావు పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో గుడిపాటి నవీన్, 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, భాస్కర్ రావు, శేఖర్, శ్యామ్ సుందర్ రెడ్డి, యశ్వంత్ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
దేవనే భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. అన్ని వేళల నీ నామమే శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
హరిహర తనయా పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. హరిహర తనయా పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
స్వామి శరణం
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
భగవానే.
భగవతియే.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
స్వామియే.
అయ్యప్ప.
భగవానే. భగవానే. స్వామియే. అయ్యప్ప. అయ్యప్ప. స్వామియే. భగవానే.
స్వామి స్వామి అయ్యప్ప.
స్వామి స్వామి అయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప.
స్వామి నమప్ప అయ్యప్ప. అయ్యప్ప. వణకమప్ప అయ్యప్ప. పిల్లల మీద అయ్యప్ప. అయ్యప్ప. స్వామియే. అయ్యప్ప. స్వామియే. అయ్యప్ప. స్వామియే. స్వామి స్వామి అయ్యప్ప. శరణ శరణమయ్యప్ప. శరణ శరణమయ్యప్ప. స్వామియే. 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 స్వామియే.
వాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యప్ప. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యప్ప. కర్పూర దీపం కైగొనుమ మము ఆనందాల దయగనుమా. కర్పూర దీపం కైగొనుమ మము ఆనందాల గనుమా. శ్రీ ధర్మశాస్త్ర వందనము, ఓ ఆరాధ్యమూర్తి వందనము. శ్రిత జన మందిర అయ్యప్ప, శ్రీ కరిమలవాస అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర వందనము, ఓ ఆరాధ్యమూర్తి వందనము. శ్రిత జన మందిర అయ్యప్ప, శ్రీ కరిమలవాస అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం, దేవన్ పాదం, భగవానే దేవనే భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం, దేవి పాదం, భగవతియే దేవియే.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామియే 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 శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
ఏమి పరిమళం చందనం, ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఏమి పరిమళం చందనం, ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఎంత ఆనందం మలలో ఎంత ఆహ్లాదం, ఎంత ఆనందం మలలో ఎంత ఆహ్లాదం. ఘమఘమించే ఊదువత్తి మంగళదాయకం. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఏమి పరిమళం మలలో ఏమి పరిమళం, ఏమి పరిమళం మలలో ఏమి పరిమళం, వీరమణి కంఠుని సన్నిధిలో నేతి పరిమళం.
పన్నీరు పరిమళం, గన్నేరు పరిమళం, అత్తరు పరిమళం, కర్పూర పరిమళం.
ఆ దివ్య సన్నిధిలో అభయమనంతం, ఆ దివ్య సన్నిధిలో అభయమనంతం.
అయ్య మమత భక్తులపై అమితమగణితం. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. పట్టుకుంటే ఇరుముడిని భక్తి పెరుగును, మంచు కొండైనా ఎక్కగలిగే శక్తి దొరుకును. భగవంతుని ప్రార్థిస్తే పాపం కరుగును, భగవంతుని ప్రార్థిస్తే పాపం కరుగును. 18 పడి చేరగ బ్రతుకు పండును. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం.
స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం.
భువనమున అటు ఇటు ఎటు చూసినా స్వామి కాపాడని ఎవరైనా ఎలా పిలిచినా. పరిగెడతూ వస్తాడు మోహిని బాల, పరిగెడతూ వస్తాడు మోహిని బాల. శబరీసుడుండగా భయము ఇంకేలా. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామియే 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 శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం. మన స్థానిక అశోక్ నగర్ మన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇయాటికి 10 రోజుల మంచి అన్నప్రసాదం మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి స్వామి ఆధ్వర్యంలో అన్నదానానికి రోజు 3000 నుంచి 2500 నుంచి 3000 మంది అయ్యప్పలకి ప్రతిరోజు అన్నప్రసాదం జరుగుతుంది స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
ఎందరైనా స్వామి ఇప్పుడు ఆ స్వామిని పోల్చుకుంటే అలాంటి స్వాములు ఈ ఊళ్ళో వందల మంది ఉన్నారు. ఆయన ఎమ్మెల్యే పదవి కానీ ఆస్తులకి వందల మంది ఉండరు. కానీ అయ్యప్ప స్వామికి ఎవరైతే అన్నదానం చేస్తుండ్రో ఎల్లవేళ అయ్యప్ప స్వామి వాళ్ళందరూ ఉంటారని, అయ్యప్ప స్వామికి సేవలు చేసిన, అయ్యప్ప స్వామి మాలలేసిన, అయ్యప్ప స్వామికి అన్నదానాలు చేసిన వాళ్ళని ఎల్లవేళ వాళ్ళందరూ ఉంటారని అయ్యప్ప స్వామి కోరుకున్న స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి టెంపుల్లో ఈ రోజుకి 10వ రోజు మన ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేసే ప్రోగ్రాము చాలా అంగరంగ వైభవం నడుస్తుంది స్వామి. అసలు మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది అన్ని రకాల స్వాములు వస్తారు. చాలా చాలా సంతోషం. ఎంతమంది స్వాములకు వచ్చినా మా శేఖర్ రెడ్డి అంకులు, మా ముక్కపాటి వెంకటేశ్వర అంకులు దగ్గరుండి చూసుకొని ప్రతి ఒక్కరిని చివరి స్వామి దాకా భిక్ష చేసిన ఉండి చూసి దాని తర్వాత వాళ్ళు తినేసిన తర్వాత వెళ్తున్నారు స్వామి. ఈ ప్రోగ్రాము ఇంకా 31 డేస్ నడుస్తుంది స్వామి. అందరూ స్వాములు వచ్చి భిక్ష చేసి పోవాలని కోరుకుంటున్నాం.
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వితరణ 10వ రోజు స్వామి. స్వాములంతా కూడా మొదటి రోజు నుండి రోజు రోజుకు స్వాములు కోలాహలంతో ఈ అన్నప్రసాద వితరణ మహోత్సవం జరుగుతున్నటువంటి కార్యక్రమంలో స్వాములంతా పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అలాగే ఇది మండల కాలం కొనసాగుతుంది స్వామి. ప్రతి ఒక్క స్వామి కూడా మన మిర్యాలగూడ నియోజకవర్గ వ్యాప్తంగా మాల ధరించిన స్వాములు, అయ్యప్ప స్వాములైతేనే శివస్వాములు, ఆంజనేయ స్వాములు, భవానీ స్వాములు అందరూ ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారిని దీవించి వారికి మన అయ్యప్ప స్వామితో పాటు మాల ధరించిన ప్రతి స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేస్తూ స్వామి శరణం.
స్వామి శరణయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. నేటికి 10వ రోజు మన బిఎల్ఆర్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది స్వామి. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అయ్యప్ప భక్తులకు, అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి. మన ప్రియతమ శాసనసభ్యులు మన స్వాములందరి కోసం రుచికరమైన ఆరోగ్యకరమైన భోజనాన్ని అందియాలని చెప్పి తెల్లవారుజామున 4 గంటల నుంచే మాకందరికి కూడా ఫోన్ చేయటం మొదలు పెడతారు స్వామి.
ఆయన జూబ్లీ హిల్స్ ప్రచారంలో చాలా బిజీగా ఉన్నప్పటికీ ఆయన ప్రతి అరగంటకు ఒకసారి మన ఆలయ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారికి అయితేమి, ఇక్కడ సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి మరి అయ్యప్పలకు కానీ స్వాములకు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది జరగకూడదు, ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదం సంపూర్ణంగా అందాలి, మాకు ఏ ఒక్కరికి కూడా ఈ రకంగా ఇబ్బంది జరిగిందనే ఫోన్ కాల్ రాకూడదని చెప్పి పదే పదే మమ్మల్ని అందరినీ కూడా జాగృతం చేస్తూ ఉంటారు. మధ్యాహ్నం 12 గంటలకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమై మధ్యాహ్నం 3 దాకా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతూనే ఉంది స్వామి. ప్రతిరోజు కూడా 3000 మంది స్వాములకు ఇక్కడ అన్నప్రసాదానికి అన్ని సిద్ధం చేసుకుంటున్నాం. ఇంకా ఎక్కువ మంది స్వాములు వచ్చినా కూడా తయారు చేయడానికి రెడీగా ఆడ అన్ని ఆహార పదార్థాలు ఉంచి ప్రతి ఒక్క క్షణం స్వాముల గురించే ఆలోచించే మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలగాలని చెప్పి మనం అందరం కూడా మనసారా దీవించాలి స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
ఈ మండల కాలం పాటు ఈ 41 రోజులు మన మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మాలలు, స్వాములు, ఆంజనేయ స్వాములు కానీ, అయ్యప్పలు కానీ, దుర్గామాత స్వాములు కానీ అందరికీ కూడా ఈ మండల కాలం పాటు మరి ఈ అన్నదానాన్ని మనందరికీ కూడా అన్నదానం నిర్వహిస్తున్నటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి ప్రప్రథమంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబానికి మరి ఆ స్వామివారు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనికి సహకరిస్తున్నటువంటి ఆలయ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వర గారికి, అదేవిధంగా బిఎల్ఆర్ బ్రదర్స్ కు ఇక్కడ ఉన్నటువంటి గురుస్వాములకు సేవ చేస్తున్నటువంటి స్వాములందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని అనునిత్యం ఉదయం 4 గంటల నుండే మరి ఇక్కడికి వచ్చి పర్యవేక్షిస్తున్నటువంటి మాజీ కౌన్సిలర్ మరి దేశీ శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా జానకిరామరెడ్డి స్వామి వారికి, అలా బిఎల్ఆర్ బ్రదర్స్ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అన్నదానం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం. గత కొన్ని సంవత్సరాలుగా మరి ఈ అన్నదానాన్ని మిర్యాలగూడలో కేవలం బిఎల్ఆర్ బ్రదర్స్ పేరు మీద అన్నదాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి స్వాముల ఆకలి తీరుస్తూ అన్నదాన ప్రభుగా మరి మిర్యాలగూడలో పిలువబడుతున్నటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు గారికి మరొకసారి వారికి హరిహర తనయుడు అయ్యప్ప స్వామి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.